Hi hello welcome to Indian Knowledge University. మనకి ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే మనకి ఈరోజు వార్తలు అయితే ప్రధానంగా అయితే ఒక హెడ్డింగ్ అయితే రావడం జరిగింది. అందులో మనకు క్లర్క్ నుంచి కలెక్టర్ వరకు ఎన్నో కొలువులకు సాధారణ డిగ్రీ చాలు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే నేను సపరేట్ వీడియో చేశాను, కావాల్సిన వారు ఒకసారి మన ఛానల్లో ఉంది చూసుకోవచ్చు. సో ఎన్నో కొలువులకు సాధారణ డిగ్రీ చాలు, కానీ ఎన్నో రకాల కొలువులకి కొన్ని ప్రత్యేకమైన డిగ్రీలు కావాల్సి ఉంటుంది. సో ఏ కొలువుకు ఏ డిగ్రీ అవసరం ఉంటుంది, సో ఎన్ని రకాల డిగ్రీలు అందుబాటులో ఉన్నాయి. ఈవెన్ ఇంజనీరింగ్ను కూడా ఒక డిగ్రీగానే పరిగణిస్తారు. ఇంజనీరింగ్ అని చెప్పి ఒక సపరేట్గా ఏమి ఉండదు. సో ఇంజనీరింగ్ అయినా నార్మల్గా డిగ్రీ అయినా మనకు లా చేసినా కూడా ఇవన్నీ ఒక డిగ్రీకి ఈక్వల్గానే రావడం జరుగుతుంది. సో ఏ కొలువుకు ఏ కోర్సు ఎలిజిబుల్ ఉంది అనే విషయాన్ని కూడా మీకు వివరంగా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేశాను. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. సో అదేవిధంగా మన వివరాలకు వెళ్తే త్వరలో మరో డిఎస్సి ఐదు వేలకు పైగా పోస్టులుండే అవకాశం అంటూ మనకైతే ఉప ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది నిరుద్యోగులకైతే కొంత సానుకూలంగానే స్పందించడం జరిగింది అనుకోవచ్చు. సో నిరుద్యోగులు ఎవరూ ఆందోళన చెందవద్దు, ప్రస్తుత డిఎస్సి రాసి ఉద్యోగాలు పొందండి అంటూ మనకు ఉప ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. మనకి ఇప్పుడు జరుగుతున్న డిఎస్సి ఎగ్జామ్స్ అయితే నీట్గా రాసే ప్రయత్నం చేయండి. సో మరో డిఎస్సి ఉంది కాబట్టి అవకాశాన్ని అయితే పొందే ప్రయత్నం చేయండి. ఎవరైతే ప్రిపరేషన్ కాలేదు, ఇబ్బంది ఉంది, చదవలేదు అనుకునే వారు ఉంటే ఈ ప్రిపరేషన్ కంటిన్యూ చేసి నెక్స్ట్ డిఎస్సి వరకు కంటిన్యూ చేసుకునే ప్రయత్నం చేయండి. మా అంటే ఒక ఆరు నెలలు లేదంటే ఎనిమిది నెలలు టైం పట్టే అవకాశం ఉంది. సో ఈ ఎనిమిది నెలల్లో కూడా మీకు సిలబస్ అయితే పూర్తిగా కవర్ అవుతుంది. సో ఈలోగా మనకు జాబ్ క్యాలెండర్ వస్తుంది కాబట్టి దాని ప్రకారం ఈ షెడ్యూల్ అయితే కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో నిరుద్యోగులు ఎవ్వరు కూడా ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఐదు నెలలు, సంవత్సరం, సంవత్సరం కాల వ్యవధి పెట్టుకుని అయితే ప్రిపరేషన్ కంటిన్యూ చేయడానికి అవకాశం లేదు. సో కాబట్టి మనకు ఈ ఫీల్డ్కి వచ్చేటప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని రావాల్సి ఉంటుంది. సో రెండు సంవత్సరాలు కావచ్చు, నాలుగు సంవత్సరాలు కావచ్చు, ఉద్యోగం వచ్చి సెటిల్ అయ్యే వరకు నేను ప్రిపరేషన్లో ఉంటాను, కొట్టుకొని వెళ్ళిపోతాను అనే ఉద్దేశంతో రావాలి తప్ప ఈ నోటిఫికేషన్లో ఈ ఎగ్జామ్లో నేను క్వాలిఫై కాకపోతే నాకు ఉద్యోగం రాదు అనే భ్రమ అయితే వద్దు. సో కానిస్టేబుల్ జాబ్ రాని వాళ్ళు కూడా కలెక్టర్ జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, సో అలా అని చెప్పి కలెక్టర్ జాబ్ కొట్టే సామర్థ్యం ఉండి కూడా కానిస్టేబుల్ జాబ్తో ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ మన ప్రిపరేషన్ని మన ప్రయత్నం అయితే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు డిఎస్సి వాయిదా వేయబోం, నోటిఫికేషన్ ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తామంటూ త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వడమే మా లక్ష్యం అంటూ ఉప ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ఇదైతే ఒక మంచి పరిణామమే. సరే, కొద్దిమంది బాధపడ్డా కొంతమంది సంతోషపడ్డా ఒకసారి ఒక డేట్ ఇచ్చారంటే ఆ డేట్ ప్రకారం ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది అని అంటే దానికి సిద్ధంగా ఉండి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకునే అవకాశం ఉంటుంది. సో గతంలో మనకు వాయిదాల మీద వాయిదాలతో రావడం కారణంగా ఈ వాయిదాలకు కొంత మనం అలవాటు పడ్డట్టుగానే మన మైండ్ సెట్ అయితే తయారవుతుంది. సో కాబట్టి ఇక్కడి నుంచి అయినా వాయిదాల పర్వంకి ముగింపు పలికి మనకు షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ప్రభుత్వాలు అయితే రావడం అనేది కొంత మంచి ఆలోచన విధానం అనుకోవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే RTC నియామకాల్లో మూడు ముక్కలాట అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే ఇందులో మనకి టీఎస్పీఎస్సీ కొన్ని పరీక్షలు నిర్వహిస్తుంది, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా పోలీస్ recruitment బోర్డు, ఈ మూడు బోర్డులు కొన్ని రకాల ఉద్యోగాలు ఫిలప్ చేస్తాయంటూ మన ఆర్టీసీకి సంబంధించి అయితే రావడం జరిగింది. సో ఇందులో మనం చూసుకుంటే ఇటీవలే మూడు వేల ముప్పై ఐదు ఖాళీల భర్తీకి అనుమతి పొంది అనుమతించిన ప్రభుత్వం కానీ ఎప్పుడు భర్తీ చేస్తాయో స్పష్టతనివ్వని ఆయా సంస్థలు అంటూ రావడం జరిగింది. అయితే దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే గత ప్రభుత్వం RTC అధికారానికి కోత పెడుతూ సొంతంగా భర్తీ చేసుకునే వీలు లేకుండా నిర్ణయం తీసుకుందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ బాధ్యత చూస్తున్న టీజీపీఎస్సీకి ఆ బాధ్యత అప్పగించింది. అయితే డ్రైవర్ లాంటి పోస్టుల భర్తీ బాధ్యత తమకు వద్దంటూ ఆ సంస్థ పేర్కొనడంతో పోలీస్ recruitment బోర్డుకు అటాచ్ చేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. డ్రైవర్లు, శ్రామికులు, సూపర్వైజర్ లాంటి పోస్టులు నియామక బాధ్యతను మనకు పోలీస్ నియామక బోర్డుకు అప్పగించడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య సిబ్బంది నియామకాల బాధ్యతను వైద్య ఆరోగ్య శాఖ నియామక విభాగానికి అప్పగించారంటూ ఇవ్వడం జరిగింది. సో దీంతో ఈ మూడు సంస్థలు ఆర్టీసీలో ఖాళీల భర్తీని చూడనున్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఫలితంగా పోస్టులు ఎప్పుడు భర్తీ అవుతాయో ఆర్టీసీకే తెలియదన్నట్టు కొంత అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత ఏ శాఖను ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఏ శాఖ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనే విషయాలు అయితే మనకు క్లారిటీ వస్తుంది. సో ఏదేమైనప్పటికీ మనకు జాబ్ క్యాలెండర్ మీద ఆధారపడి RTC నియామకాలు అయితే ఆధారపడి ఉన్నాయి. సో కాబట్టి మనకు ఇంకో నెల రో నెల నెల పదిహేను రోజుల్లో జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనకు దాని తర్వాత మాత్రమే RTC నియామకాలపై ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో మనకి ఈ మధ్య వార్తలు చూస్తున్నాం, ఫేక్ సర్క్యులేషన్ కూడా జరుగుతుంది కాబట్టి మీరైతే ఎలాంటి వార్తలు నమ్మొద్దు. మనకు ప్రామాణికమైన అఫీషియల్ వెబ్సైట్లో ఏదైనా డేటా వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అదేవిధంగా మనకు వ్యవసాయ కోర్సులకు నోటిఫికేషన్ అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తులకు ఆహ్వానం ఆగస్టు పద్దెనిమిది చివరి తేదీ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఏపీ సెట్ ర్యాంకుల ఆధారంగా ప్రవేశాలంటూ ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్రంలోని వ్యవసాయ, వెటర్నరీ, అదేవిధంగా ఫిషరీస్, హార్టికల్చర్, ఫుడ్ టెక్నాలజీ వంటి కోర్సులు చేరేందుకు అవసరమైన నోటిఫికేషన్ను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం శనివారం విడుదల చేసింది. బైపీసీ చదివి తెలంగాణ ఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు మెడికల్ మరియు అగ్రికల్చర్ స్ట్రీమ్తో ఎగ్జామ్ రాసిన వారికి వచ్చిన ర్యాంకుల ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారంటూ ఇవ్వడం జరిగింది. మనకు వెటర్నరీ సైన్స్ కోర్సు వ్యవధి ఐదున్నర ఏళ్ళు, అదేవిధంగా మిగతా కోర్సులకు మాత్రం నాలుగేళ్ళు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. మనకు ఏ యూనివర్సిటీ కింద ఎన్ని సీట్లు ఉన్నాయి, మనకు ఏ యూనివర్సిటీ కింద ఏ కాలేజ్ ఎక్కడ ఉంది అనే విషయాలు కూడా నేను సపరేట్గా చేశాను. మొత్తానికి మనకు ఆగస్టు పద్దెనిమిది చివరి తేదీ అంటూ ఇవ్వడం జరిగింది. సో వ్యవసాయ కోర్సులు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తు ఫీజు ఓసీ మరియు బీసీ అభ్యర్థులు అయితే పద్దెనిమిది వందల రూపాయలు ఫీజు చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే తొమ్మిది వందలు చెల్లించాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సీటు వస్తే వ్యవసాయ, కమ్యూనిటీ సైన్స్, ఫుడ్ టెక్నాలజీ కోర్సులకు నలభై ఆరు వేల ఆరు వందల యాభై, అదేవిధంగా వెటర్నరీ కోర్సులకు అరవై మూడు వేల రెండు వందల అరవై, ఫిషరీస్ కోర్సులకు నలభై ఎనిమిది వేల నూట ముప్పై, హార్టికల్చర్ కోర్సులకు నలభై ఆరు వేల ఏడు వందల పది చెల్లించాల్సి ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో అగ్రికల్చర్ కోర్సులో పేమెంట్ సీట్లకు మాత్రం పది లక్షల వరకు పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. హార్టికల్చర్ కోర్సుల్లో పేమెంట్ సీట్లకు తొమ్మిది లక్షలు చెల్లించాల్సి ఉంటుందంటూ మనకు పేమెంట్ సీట్లకు సంబంధించి కూడా ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహిస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో వీటి గురించి అయితే పూర్తి వివరాలు ప్రత్యేకమైన వీడియో ఉంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. వాటికి సంబంధించిన అర్హతలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు వ్యవసాయ కోర్సులకు నోటిఫికేషన్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషను. అదేవిధంగా ఇండియన్ నేవీలో ten plus two B Tech cadet entry స్కీమ్కు notification అయితే రావడం జరిగింది. ఇండియన్ నేవీ ఎగ్జిక్యూటివ్ టెక్నికల్ బ్రాంచ్లో ten plus two B Tech cadet entry scheme కింద నాలుగేళ్ల బీటెక్ కోర్సులో ప్రవేశాలకు అవివాహిత పురుష మరియు మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తు అయితే కోరుతుంది. కేరళ రాష్ట్రం ఎజిమలలోని ఇండియన్ నేవల్ అకాడమీలో శిక్షణ ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. మొత్తం పోస్టుల సంఖ్య నలభై, మహిళలకైతే ఎనిమిది పోస్టులు ఉన్నాయి. బ్రాంచ్ చూసుకుంటే మనకి ఎగ్జిక్యూటివ్ అదేవిధంగా టెక్నికల్ సంబంధించి కోర్సు ప్రారంభం మాత్రం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. అర్హత విషయానికి వస్తే కనీసం డెబ్బై శాతం మార్కులతో సీనియర్ సెకండరీ పరీక్ష ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్లో ఉత్తీర్ణతో పాటు జేఈ మెయిన్స్ కూడా రాసి ఉండాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. ర్యాంక్ అయితే సాధించి ఉండాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కూడా కలిగి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ర్యాంకు, అదేవిధంగా పరీక్ష, ఇంటర్వ్యూ తదితరాల ఆధారంగా ఎంపిక చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తు అయితే మనకు జూలై సిక్స్త్ నుంచి ప్రారంభమైంది. చివరి తేదీ మాత్రం జూలై ఇరవై వరకు ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం join Indian navy dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు ఇండియన్ నేవీలో ten plus two B Tech cadet entry స్కీమ్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్స్ పరీక్షలో గందరగోళం, ఓ కేంద్రంలో కనిపించిన హాల్ టికెట్ నెంబర్లు, తర్వాత పొరపాటు గ్రహించి దిద్దుకున్న సిబ్బంది అంటూ మనకు జెన్కో గురించి కూడా కొంత రావడం జరిగింది. అసిస్టెంట్ ఇంజనీర్ కెమిస్ట్రీ పరీక్షలో సిబ్బంది నిర్లక్ష్యంతో అభ్యర్థులు ఇబ్బందుల పాలయ్యారంటూ కొంత అయితే రావడం జరిగింది. జెన్కో కెమిస్ట్రీ ఎగ్జామ్ మధ్యాహ్నం ఉంది, అయినా ఉదయం వచ్చినప్పటికి కూడా సెంటర్లో హాల్ టికెట్ నెంబర్ కనిపించకపోవడంతో మనకు సెంటర్ యొక్క యాజమాన్యానికి చెప్పినా కూడా వారు స్పందించకపోవడంతో మనకు జెన్కో యొక్క బోర్డుకు కాల్ సెంటర్ ద్వారా ఇన్ఫర్మేషన్ అందించడంతో కొంత అప్రమత్తమయ్యి తర్వాత వారు సవరించడం జరిగింది. సో మరి ఒక గదిని కేటాయించకపోవడంతో సపరేట్గా ఎనభై మందికి మరొక గదిని కేటాయించి పరీక్ష అయితే నిర్వహించడం జరిగిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు మొత్తానికైతే అధికారుల యొక్క నిర్లక్ష్యం అయితే కనపడుతుంది. ఈ విధంగా కొంత ఆందోళనకు గురవడంతో కూడా ఒక్కోసారి ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ముందుగా వెళ్ళి మనం సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోవాలి, ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా. ఎందుకంటే వాళ్ళు పోయేది వాళ్ళది ఏం పోతుంది కాబట్టి మనకే నష్టం జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రేపటితో ముగియనున్న పీజీ ప్రవేశ పరీక్షలు అంటూ మనకు రావడం జరిగింది. సో సిబిగెట్కు సంబంధించి రేపటితో అంటే పదహారవ తేదీతోటి ఎగ్జామ్స్ అయితే ముగుస్తున్నాయి. దీనికి సంబంధించి ఫలితాలు అయితే మనకు వారం పది రోజుల్లో ఇవ్వడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో పది రోజుల్లో ఫలితాలను వెల్లడిస్తామంటూ మనకు కన్వీనర్ పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఫలితాలు రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పంతొమ్మిదిన వెయ్యి మందికి పైగా అభ్యర్థులకు మరోసారి సియూటీ యూజీ పరీక్ష అంటూ మనకు రావడం జరిగింది. దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే వెయ్యి మందికి పైగా అభ్యర్థులకు ఈ నెల పంతొమ్మిదిన మరోసారి సియూటీ యూజీ పరీక్ష నిర్వహించాలని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్ణయించింది. ఈ మేరకు ఆదివారం కూడా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. పరీక్షా కేంద్రంలో తొలుత తాము ఎంపిక చేసుకుని భాషలో ప్రశ్నపత్రాలు పంపిణీ చేశారని, ఆ తర్వాత వాటిని వెనక్కి తీసుకొని సరైనవి ఇచ్చారంటూ దీనివల్ల సమయం వృధా అయిందంటూ కొందరు అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు వచ్చినందున ఎన్టీఏ వర్గాలు వారికి మళ్ళీ పరీక్ష అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు జూన్ ముప్పైన ఫలితాలు విడుదల కావాల్సి ఉన్న సిఈటి యూజీ ఫలితాలు ఇప్పటి వరకు విడుదల కాలేదంటూ ఇవ్వడం జరిగింది. మనకు నీటు అదేవిధంగా నెట్ పరీక్షల నిర్వహణలో అక్రమాలపై దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతున్న నేపథ్యంలో సియూటీ యూజీ ఫలితాల విడుదలలో జాప్యం చోటు చేసుకుంది. వాటి విడుదలపై కూడా స్పష్టత లేదు అంటూ కొంత అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఏదైనప్పటికీ ఈ వెయ్యి మందికి ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత మనకు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఫలితాలు రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ సియూటీ యూజీ పరీక్ష అనేది మనకు సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించి ఇన్ఫర్మేషన్. ఇది దేశంలో ఉన్న ప్రతిష్టాత్మక అన్ని సెంట్రల్ యూనివర్సిటీలకు మన డిగ్రీ కోర్సుకు సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్. దీనికి సంబంధించి ప్రత్యేక వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా సీట్ వచ్చే ఆప్షన్ ఏంటి అంటూ మనకు నేటితో మిగిలిన ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురించి కొంత అయితే రావడం జరిగింది. సో ఆఖరి నిమిషం వరకు కసరత్తు ముఖ్యం. పంతొమ్మిదిన తొలి విడత సీట్ల కేటాయింపు, డెబ్బై ఒక్క వేల సీట్లకు తొంభై ఎనిమిది వేల మంది పోటీ, లక్షల్లో ఆప్షన్ ఇచ్చిన విద్యార్థులు అంటూ కొంత అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కసారి వెబ్ ఆప్షన్ స్టార్ట్ చేసినప్పుడు మనం నాలుగు సీట్లు, ఐదు సీట్లు, ఐదు కాలేజీలు అంటూ సెలెక్ట్ చేసుకోకూడదు. మన ర్యాంకుకు మనకు సరౌండింగ్లో ఏ కాలేజీకి ఏ ర్యాంకు వచ్చింది, ఏ ర్యాంకు తోటి ఏ కాలేజీలో సీటు వచ్చిందో చూసుకొని వాటితో పాటు వాటికంటే మంచి కాలేజీలు, అదేవిధంగా మన ర్యాంకు వచ్చే కాలేజీల వరకు మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఒక్కోసారి మనం అనుకున్న కాలేజీలో సీట్ రాకపోవచ్చు, సో వేరే కాలేజీలో సీట్ ఉండొచ్చు. ఒక్కోసారి మనం అనుకున్న కాలేజీ కన్నా మంచి కాలేజీలో కూడా సీటు ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు ఏ సంవత్సరం ఎవరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మనకు సీట్ కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మన గతంలో రాని కాలేజీలో ఈసారి రావచ్చు, గతంలో వచ్చిన కాలేజీలో ఈసారి రాకపోవచ్చు. కాబట్టి మనకంటే మంచి కాలేజీని, అదేవిధంగా మన కా మనకు ర్యాంకు వచ్చే కాలేజీ, అదేవిధంగా మనకంటే కొంచెం తక్కువ ఉన్న కాలేజీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సో నీకు మంచి ర్యాంక్ ఉన్నప్పుడు మంచి కాలేజీ వచ్చే అవకాశం ఉంది. సో ఆ కాలేజీలో ఆప్షన్ లేనప్పుడు కనీసం మామూలు కాలేజీలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అడ్మిషన్ అయితే కోల్పోకూడదు. సో కాబట్టి ఎక్కువ సీట్లు, ఎక్కువ ఆప్షన్లు కసరత్తు చేసి పెట్టుకునే అవకాశాన్ని అయితే చూసుకునే ప్రయత్నం చేయండి.
ఇది మనకు సీట్ వచ్చే ఆప్షన్ ఏంటంటూ దాని గురించి కొంత సమాచారం. అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ చూసుకుంటే మెకాన్ లిమిటెడ్లో మూడు వందల తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ముప్పై ఒకటి వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే Mecon limited dot co dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సెయిల్లో కూడా నలభై ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు మూడు వరకు ఉంది. మరింత సమాచారం కోసం SAIL dot co dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సిఎస్ఆర్ ఎస్సీఆర్సీలో యాభై రెండు పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఇదైతే వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మనకు వాకిన్ ఇంటర్వ్యూ తేదీలు అయితే జూలై ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలు అయితే ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం S C R C dot R E S dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.